నెల్లూరు నగరంలోని దర్గామిట్ట అచ్యుత సుబ్రహ్మణ్య కళ్యాణ మండపం నందు అఖిల భారత అయ్యప్ప ధర్మ ప్రచార సభ రాష్ట్ర శాఖ ఆధ్వర్యంలో అయ్యప్ప సేవా పరివార్ అనే వినూత్న కార్యక్రమాన్ని రాష్ట్ర అధ్యక్షుడు శంకరాచారి అధ్యక్షతన ప్రారంభించారు. ఈ సందర్భంగా మొదట జ్యోతి ప్రజ్వలన చేసి అయ్యప్ప స్వామికి పూజారి కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా అయ్యప్ప స్వామి చరిత్ర, జన వృత్తాంతము, శబరిమల పుణ్యక్షేత్రం విశేషాలు, దీక్ష తీసుకునే వారికి సూచనలు, దీక్ష వరకు పాటించవలసిన నియమ నిబంధనలు, పూజా విధానాలు తదితర విషయాలను అయ్యప్ప స్వామి భక్తులకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జాతీయ అధ్యక్షులు అయ్యప్పదాస్ ముఖ్య అతిథిగా పాల్గొని దిశానిర్దేశం చేశారు. ఈ కార్యక్రమంలో శ్రీహరి రెడ్డి, రంగరాజ్, అఖిల భారతీయ అయ్యప్ప ధర్మ ప్రచార సబ్ ట్రస్ట్ మెంబర్లు హరిప్రసాద్, మల్యాద్రి, జయచంద్ర, విశ్వేశ్వరరెడ్డి, చిరంజీవి, అంకయ్య, సురేందర్ రెడ్డి, మురళీమోహన్ పాల్గొన్నారు.
Swami Sharanamayappa. Akhila Bharatiya Ayyappa Dharma Prachara Sabha is conducting a series of Ayyappa Seva Parivar in all the southern states to propagate the real Ayyappa ideology, Ayyappa history, and to uphold the traditions, rituals and customs. So this is the fifth Ayyappa Seva Parivar conclaves happening here. The very purpose is, nowadays lot of changes are being brought in and lot of dilutions are being brought in in all the traditions, and that's where we face a lot of difficulties. So for the next generation to uphold everything in the purest form, the current devotees must understand every part of it. And more importantly, Guru Swamis play a very important role when it comes to Ayyappa Diksha, and they are the prime people. And if Guru Swami understands and propagates the real traditions and rituals, everything can be resolved to a greater extent, and all the issues happening related to Sabarimala can be really taken care of. So this is the real purpose, and myself, Ayyappa Das, National President of Akhila Ayyappa Dharma, Akhila Bharatiya Ayyappa Dharma Prachara Sabha, along with my teammates of district and state level. Swami Sharanam.
ఈరోజు మనం అఖిల భారతీయ అయ్యప్ప ధర్మ ప్రచార సభ రాష్ట్ర కార్యవర్గ విభాగం వల్ల అయ్యప్ప సేవా పరివార్ అనే ఒక వినూత్నమైన కార్యక్రమాన్ని నెల్లూరు పట్టణం నడిబొడ్డున ఈ యొక్క కార్యక్రమాన్ని మనం ఒక గొప్ప ఆశయంతో అయ్యప్ప స్వామి వారి యొక్క చరిత్ర, శబరిమల సంస్కృతి, సాంప్రదాయాలు, మన హిందూ సనాతన ధర్మాన్ని మనం ఏ విధంగా పరిరక్షించుకోవాలి, దానికి ఈ అయ్యప్ప దీక్ష అనే దాని గురించి కూడా అనేక రకాలైన ఆలోచనలు, ఎన్నో రకమైన మనస్సులో రకరకాల అనుమానాలు కూడా ఉన్నాయి.
అలాంటి వాటన్నిటిని పారదోలే ఒక ముఖ్యమైన కార్యక్రమమే ఈ యొక్క అయ్యప్ప సేవా పరివార్ అనే కార్యక్రమాన్ని ఇక్కడ ఈ రోజున మనం ఒక శుభ సంకల్పంలో అయ్యప్ప స్వామి వారి యొక్క ఆజ్ఞతో ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడం జరిగింది. ఈ యొక్క దాంట్లో మనము ఈ యొక్క స్వామి వారి యొక్క చరిత్ర గురించి, అనేక ఆచార వ్యవహారాల గురించి, ఎన్నో విషయాలని మండల దీక్షా కాలంలో కూడా మనం ఎలాంటి ఆచరించాలి, ఏ విధంగా మనం చేయవచ్చు, శబరిమల యొక్క సంస్కృతి మనం కాపాడుకోలేకపోతున్నాము, మనము పూర్తిగా ఒక నిజమైన అయ్యప్ప స్వామి యొక్క చరిత్రను తెలుసుకోకపోవటం వల్ల ఈ గురుస్వామి అనే వాళ్ళైనా సరే కనీసం వారి యొక్క అయ్యప్ప స్వామి వారి చరిత్రని, వారి యొక్క దీక్షా విధానాలని జనం ముందుకు తీసుకెళ్లి భక్తులు కనుక చక్కగా కూలంకుషంగా వివరణాత్మకంగా పౌరాణిక పరిజ్ఞానంతో గనక విశ్లేషించి చెప్పినట్టయితే స్వాములందరూ కూడా కొన్ని మార్పులు చేర్పులతో ఈ యొక్క స్వామివారి దీక్షని మరింత కఠినంగా ఆధ్యాత్మిక భక్తితో ఎంతో ఆధ్యాత్మిక పరిజ్ఞానాన్ని పొంది స్వామివారి యొక్క అనుగ్రహానికి అందరూ ఖచ్చితంగా పాత్రులు అవుతారనే శుభ సంకల్పంతో ఈ యొక్క కార్యక్రమాన్ని మేము ఈరోజు చేపట్టడం జరిగింది. దీనికి మా యొక్క జాతీయ అధ్యక్షులు అయ్యప్పదాసు గారు గత పద్దెనిమిది సంవత్సరాలుగా నిర్విఘ్నంగా ఈ యొక్క కార్యక్రమం గురించి, ఈ యొక్క స్వామి చరిత్ర గురించి, అయ్యప్ప స్వామి యొక్క విధి విధానాలు, ఆ చరిత్ర గురించి అన్ని కూడా ఎంతో కష్టపడి వివరణాత్మకంగా విశ్లేషాత్మకంగా ఈ కార్యక్రమాన్ని మన ముందుకు తీసుకొచ్చి ఇవాళ వివరించడానికి వారు కేరళ నుంచి మన మధ్యకి వచ్చి మనతో పాలు పంచుకోవడం యొక్క చాలా వినూత్నమైన అవకాశం. కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరిపిన మా యొక్క జిల్లా అధ్యక్షులు శ్రీహరి రెడ్డి గారు, మన నేషనల్ ఈసీ మెంబరు రంగరాజు గారు, ఉపాధ్యక్షులు శ్రీ కె మాల్యాద్రి గారు, మన సెక్రటరీ గారు చిరంజీవి గారు, ట్రెజరర్ చిరంజీవి ఆచార్య గారు, మన ముఖ్యమైన అతిథులు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని ఎంతో వినూత్నంగా చక్కగా జరిపి స్వామివారి యొక్క నిజమైన చరిత్ర మీద తీసుకొచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. స్వామి శరణం అయ్యప్ప.
స్వామి శరణమయ్య. స్వామి శరణం. స్వామి శరణం. నా పేరు హరిప్రసాద్, అఖిల భారతీయ అయ్యప్ప ధర్మ ప్రచార సభ ట్రస్ట్ మెంబర్గా ఉన్నాను. సో ఈ రోజు ఇక్కడ ఈ నెల్లూరు నగరంలో అయ్యప్ప సేవా పరిమాణం అనే కార్యక్రమం అయ్యప్ప స్వామి యొక్క నిజమైన చరిత్ర గురించి, ఆచార వ్యవహారాల గురించి, సాంప్రదాయాల గురించి, శబరిమల జరిగేటువంటి అనేక కైంకర్యాల గురించి, ఈ యొక్క నిజమైన చరిత్ర గురించి ప్రతి ఒక్క మారుమూలలో ఉండే ప్రజలకు తెలియజెప్పే ఉద్దేశంతో ఈ యొక్క సదరన్ స్టేట్ లో ఉన్నటువంటి ఈ సౌత్ ఇండియాలో అన్ని రాష్ట్రాల్లో మేము ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తూ వస్తున్నాము. ఈ సంవత్సరం ఇది ఐదవ కార్యక్రమం నెల్లూరు నెల్లూరు నగరంలో మనం జరుపుకున్నాం. సో ఈ రోజు ఈ యొక్క చరిత్ర గురించి, సాంప్రదాయాల గురించి అన్ని ప్రతి ఒక్క అయ్యప్ప భక్తులు తెలుసుకొని ఇవి మనము జీవితంలో అనుభవించుకొని ఈ యొక్క దీక్ష చేపడితే చాలా బాగుంటుందని చెప్పేసి మనము ఈ కార్యక్రమం పెట్టి ప్రతి ఒక్క భక్తుడికి తెలియజెప్పే కార్యక్రమం చేస్తున్నాం.